అనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యంలో చాలా తెలివైన మంత్రి ఉండేవారు. అతని దగ్గర సమాధానం దొరకదు అనే ప్రశ్న అంటూ ఏదీ ఉండదు. రాజుగారు కూడా ఏ చిన్న విషయమైనా పెద్ద విషయమైనా సరే మంత్రితో చర్చించకుండా నిర్ణయం తీసుకోరు. కోటలో మిగిలిన వారు కూడా ఈ మంత్రిని చూసి అసూయపడేవారు. ఒకరోజు మంత్రిని రాజు అందరి ముందు ఒక విషయం అడుగుతాడు. మీకు ఎంత జ్ఞానం ఉంది, ఏ విషయమైనా సరే ఇట్టే సమాధానం చెప్పగలరు. కానీ మీ కొడుకు మాత్రం మీ అంత తెలివైనోడు కాదు, కొద్దిగా తింగరోడులాగా ఉంటాడు అంటారు. మంత్రికి రాజుగారు ఇలా అందరి ముందు అడగటం ఏమీ నచ్చదు. రాజావారు, మీరు ఎందుకు నా కొడుకుని తెలివి తక్కువ తింగరోడు అని అనుకుంటున్నారు అని అడుగుతాడు. దానికి రాజు, ప్రతిరోజు ఉదయం నేను రాజ్యంలో ప్రజలను చూడడానికి వెళ్తుంటాను. ప్రజలలో మీ కొడుకు కూడా ఉంటాడు. వాణ్ణి రోజు రెండు నాణేలు చూపించి దీనిలో ఏది విలువైనది అని అడుగుతాను. రెండు నాణేలలో ఒకటి బంగారం, ఇంకొకటి వెండిది. ప్రతిసారి మీ కొడుకు వెండి నాణెమే విలువైనది అని సమాధానం ఇస్తాడు. ఈ మాట విని కోటలోని జనాలు అందరూ నవ్వుకుంటారు. మంత్రి ఏమీ మాట్లాడకుండా మౌనంగా తల దించుకొని బాధతో కొడుకుని తీసుకుని నేరుగా ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళాక కొడుకుని అడుగుతాడు, బంగారం మరియు వెండిలో ఏది విలువైనది అని. కొడుకు వెంటనే టక్కుమని బంగారమే నాన్న అని చెప్తాడు. మంత్రి, నీకు బంగారం వెండి కన్నా విలువైందని తెలిసి కూడా రాజుగారికి ఎందుకు రోజు తప్పుడు సమాధానం చెప్తున్నావు అని అడుగుతాడు. దానికి కొడుకు ఇలా చెప్తాడు, నాన్న, రోజు ఉదయం రాజుగారు ప్రజలను కలవడానికి బజారులోకి వస్తారు. ప్రతిరోజు నన్ను పిలిచి రెండు నాణేలు నా ముందు పెట్టి ఒకటి బంగారం, రెండు వెండిది, వాటిని చూపించి వీటిలో విలువైనది ఏదో ఒకటి తీసుకో అంటారు. నేను వెండి నాణెం తీసుకునేవాడిని. రాజుగారు నన్ను చూసి వెండి నాణెం ఇచ్చి నవ్వుకుంటా వెళ్ళిపోయేవారు. వీడియో చూస్తున్న మనకి ఎలాగ అర్థం కాలేదో అలాగే మంత్రి గారికి కూడా తన కొడుకు మాటలు అస్సలు అర్థం కాక, ఎందుకు నువ్వు రోజు వెండి నాణెం తీసుకుంటున్నావు అని అడుగుతాడు. ఈ రోజు నువ్వు చేసిన పనికి కోటలో అందరూ నన్ను చూసి నవ్వారు. ఈ మాటలు విన్న కొడుకు వాళ్ళ నాన్నని తన గదిలోకి తీసుకెళ్లి ఒక పెట్టెని తెరుస్తాడు. ఆ పెట్టె నిండా వెండి నాణేలు ఉంటాయి. అన్ని వెండి నాణేలు చూసి మంత్రి ఆశ్చర్యపోయి కొడుకుని అడుగుతాడు, అసలు ఇన్ని వెండి నాణేలు నీకు ఎక్కడి నుండి వచ్చాయి అని. కొడుకు, నాన్న, ఈ నాణేలు నాకు రాజుగారే ఇచ్చారు అంటాడు. ఏ రోజైతే రాజుగారికి నేను సరైన సమాధానం చెప్పి బంగారు నాణెం తీసుకుంటానో తరువాత నుండి ఆయన నన్ను ఈ ప్రశ్న అడగరు. అలాగే ప్రతిరోజు నాకు ఒక వెండి నాణెం దక్కదు. రాజుగారు ప్రతిరోజు నేను వెండి నాణెం తీసుకొని బంగారం కన్నా వెండే విలువైనది అని చెప్పిన ప్రతిసారి ఆయన నవ్వుకుంటూ ఏమీ ఆలోచించకుండా వెళ్ళిపోతారు. దానివల్ల నాకు రోజుకొక వెండి నాణెం వస్తుంది. అదే సరైన సమాధానం చెప్తే ఒకే ఒక్క బంగారు నాణెం మాత్రమే వస్తుంది అంటాడు. ఇది విని మంత్రి కొడుకుని చూసి గర్వపడతాడు. అప్పుడు అర్థం చేసుకుంటాడు, తన కొడుకుని జనాలు తెంగరోడు అని అనుకుంటున్నారు, కానీ వాడి తెలివి ముందు చూపు ఎవరికీ తెలీదు, అలాగే అర్థం కావట్లేదు అని కొడుకుని చూసి సంతోషపడతాడు. దాని తర్వాత నుండి తన కొడుకు గురించి ఎవరైనా విమర్శిస్తే వాళ్ళను చూసి ఏమీ మాట్లాడకుండా నవ్వుతూ పక్కకి తప్పుకునేవాడు. ఫ్రెండ్స్, మీరు గమనించారో లేదో, కొంతమంది చిన్న చిన్న పనులు చేసి పెద్దగా డబ్బాలు కొట్టుకుంటారు. ఇంకొందరు పెద్ద పెద్ద పనులు చేసి ఎంతో సాదా సీదా, అంటే వాళ్ళని చూస్తే ఈ పని చేసింది అతనేనా అన్నట్టు కామ్గా ఉంటారు. మీరు జనాల కంటికి ఒక తింగరోడు, తెలివి తక్కువ వాడిలానే కనిపించండి. అప్పుడు మీ గురించి ఇతరులు ఆలోచించరు. మీ పని మీరు కామ్గా చేసుకుంటూ వెళ్ళండి. ఒకరోజు మీ విజయం చూసి వాళ్ళే నోర్లు వెళ్ళబెడతారు. ఈ కథని వేరే వాళ్ళ దగ్గరికి పంపించాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి. కథ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ పని చేసినా సైలెంట్గానే చేయండి. మీ విజయమే అన్నిటికీ సమాధానం చెప్తుంది. All the best.